హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఆరోగ్యంగా చాలా చాలా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ రోజుల్లో హెల్తీగా ఉండాలి అంటే రా ఫుడ్ తీసుకోవాలి అనే అవేర్నెస్ బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా జ్యూసెస్. మార్నింగ్ బిజీ బిజీగా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైము, ఆఫీసెస్కి వెళ్ళే టైంలో ఈ జ్యూసెస్ తీయటము, ఫిల్టర్ చేయటం అంటే చాలా కష్టము. సో జ్యూసర్ కానీ ఉంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇది సుజాత జ్యూసర్ అండి. నేను నైన్ ఇయర్స్గా యూజ్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా మా ఇంట్లో జ్యూస్ తీస్తాము, దీనిలోనే తీస్తాము. నో కంప్లైంట్, చాలా యూస్ఫుల్ అండి. మల్టిపుల్గా మనకి యూజ్ అవుతుంది. ఈరోజు దీనిలో మనం జ్యూస్ ఎలా తీయాలి, దీని ప్రైస్ ఎలా క్లీన్ చేయాలి అండ్ ఫిక్సింగ్, ఏ జ్యూస్ ఎలా వస్తుంది, ఎంత క్వాంటిటీలో వస్తుంది, ఇదంతా కూడా మనము ఈ వీడియోలో చూద్దాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఫిక్స్ చేసి ఉంది కదా, ఎలా ఓపెన్ చేయాలో ఒకసారి చూపిస్తాను. తర్వాత మళ్ళీ ఫిక్స్ చేద్దాము.
క్లిప్స్, ఈ క్లిప్ ఇలా అంటే వచ్చేస్తుంది. అలాగే ఇటువైపు కూడా సేమ్. అదొక పార్ట్, మనకి ఇదొక పార్ట్. ఇది ఫిల్టర్ అండి.
అంటే మనం ఒక జ్యూస్ తీసాక కొంచెం టైం ఉందనుకోండి, మరలా జ్యూస్ తీయాలి అన్నప్పుడు ఇది మనం ఇలా ఫిక్స్ చేసేసుకుంటే ఆ ఈగలు ఏమి వచ్చి ఆ స్వీట్నెస్ ఉంటుంది కదా, ముట్టకుండా ఉంటాయి. అందుకోసం ఇది ఇది మిక్స్. యాక్చువల్గా దీంతో పాటు మనకి విత్ జార్ వస్తుందండి. ఇది కూడా జారు, ఈ జార్ కూడా వస్తుంది. మిక్సీ అంటే విత్ జార్, వితౌట్ జార్ ఉంటుంది. మనం దీంట్లో పిండి అన్నీ వేసేసుకోవచ్చు. అంటే మనకి ఇలా మిక్సీ లాగా యూజ్ అవుతుంది. వద్దనుకున్నప్పుడు జ్యూసర్ని ఫిక్స్ చేసుకోవచ్చు. అంటే మనకి మిక్సీ లాగా యూజ్ అవుతుంది, నార్మల్ మిక్సీ లాగా వాడుకోవచ్చు, లేదా ఇలా జ్యూసర్ లాగాను వాడుకోవచ్చు. సింగిల్ జారే ఇస్తారు. జార్ వద్దనుకుంటే ఓన్లీ జ్యూసర్ సెట్టే ఇస్తారు. ఇప్పుడు ఫిక్స్ చేద్దాము. యాక్చువల్గా ఇది ఇలా ఉంటుంది. మనకి వేస్టేజ్ ఉంటుంది కదా, వేస్టేజ్ బాబు దీంట్లో పడిపోతుంది. అయితే నేను దీనికి ఒక కవర్ ఫిక్స్ చేస్తాను. మనం తర్వాత అయినా ఇదంతా తీసి కవర్లో వేసేయాలి కదా, దానికంటే ముందే ఇలా కవర్ ఫిక్స్ చేసుకున్నాము అంటే బాక్స్ క్లీన్ చేసే పని లేకుండా ఉంటుంది. ఫస్ట్ ఇది పెట్టాలి, ఇక్కడ చూసుకొని ఫిక్స్ చేసుకోవాలి. దీనిలో ఈ ఫిల్టర్ ఉంచాలి.
ఇప్పుడు మార్కెట్లో ఉన్న జ్యూసర్స్లో బడ్జెట్ రేంజ్లో చాలా యూస్ఫుల్గా ఉన్న జ్యూసర్ అండి. వేలు వేలు పోసి కొనక్కర్లేదు. అన్నిటికంటే కూడా క్యారెట్ బీట్రూట్ తీయడం చాలా కష్టము. క్యారెట్ బీట్రూట్ కూడా చాలా నీట్గా చాలా ఈజీగా టూ మినిట్స్లో వచ్చేస్తుంది.
ఇక్కడ నేను రెండు క్యారెట్స్, అలాగే రెండు టమాటాస్, ఒక చిన్న బీట్రూట్, ఒక హాఫ్ కీరా తీసుకున్నానండి. అవి కొంచెం ఇలా నిలువుగా ముక్కలుగా కోసుకుంటే మనకేంటంటే తీయడానికి సింపుల్గా ఉంటుంది. ఆన్ చేద్దాము. ఆన్ చేసుకొని నేను ఫస్ట్ క్యారెట్ వేస్తున్నానండి. మనం క్యారెట్స్ సన్నగా కానీ ఉంటే కట్ చేయకుండా అలానే వేసేసుకోవచ్చు. అలా కాకుండా కొంచెం లావుగా కానీ ఉన్నాయి అంటే నిలువుగా రెండు పీసులుగా చేసుకొని వేసుకుంటే మనకి మిషన్ పాడవకుండా బాగుంటుంది. అలానే కీరా అయినా టమాటా బీట్రూట్ అయినా రెండు పీసులు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో మనం సొర, బీర, గుమ్మడి కూడా తీసుకోవచ్చు. అలానే కొత్తిమీర, పుదీనా జ్యూస్ కూడా తీయవచ్చు. అయితే కొత్తిమీర పుదీనా తీసేటప్పుడు నేను టమాటా పీసులు వేసి వాటిలో ఈ ఆకుకూరలు పెట్టేసేసి మధ్యలో వేసామని చాలా నీట్గా వస్తుంది. మనకి ప్రతి జ్యూస్ స్టాల్లో కూడా ఈ జ్యూసర్ ఉంటుందండి. ఈ రోజు వరకు కంప్లైంట్ కానీ రిపేర్ కానీ ఏమీ లేదు. నేను చాలా లాంగ్ టైం వాడుతున్నాను. మా ఇంట్లో రోజు దీంట్లోనే తీస్తామండి. ఏ మాత్రం రిపేర్ రాలేదు. చాలా క్వాలిటీగా ఉంటుంది. మోటార్ కెపాసిటీ కానివ్వండి అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మనం జ్యూసర్ కోసము చాలా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మనకి ఇది అనుకోండి మిక్సీ లాగా ఇటు జ్యూసర్ లాగా టూ ఇన్ వన్గా కూడా యూజ్ అవుతుంది.
మనం తీసుకున్న క్వాంటిటీకి ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ జ్యూస్ వచ్చిందండి. ప్యూర్ జ్యూస్ అంటే సింగిల్ డ్రాప్ కూడా వాటర్ లేదు. క్యారెట్ కంటికి చాలా మంచిదని చెప్తారు. సో క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తీయటం చాలా కష్టము, అది మళ్ళీ ఫిల్టర్ చేయడం కష్టము. ఈరోజు చిన్నపిల్లలకి కూడా సైట్ ఉంటుంది. క్యారెట్ జ్యూస్ తాగించడం చాలా మంచిది పిల్లలకి. సో ఇది చాలా బెటర్ జ్యూసర్ అండి. నేను తీసుకున్నప్పుడు ఇది ఫైవ్ థౌజండ్ ఉంది, ఇప్పుడు సెవెన్ ఉన్నట్లుగా ఉంది. అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా అవైలబిలిటీలో ఉంది. ఒకసారి మీరు చెక్ చేయండి. జ్యూసర్ కానీ మిక్సీ కానీ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇది తీసుకుంటే మనకి మిక్సీ గాను జ్యూసర్ గాను టూ ఇన్ వన్గా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా మనం వాడుతున్న మిక్సీ ఏదైనా పాడైనా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో తీసుకునేటప్పుడు కూడా విత్ జారు, సింగిల్ జార్ ఇస్తారు. అలానే ఒక జంబో జార్ కూడా ఇస్తారు, అంటే మనము మిల్క్ షేక్స్ అవి చేసుకోవడానికి కూడా. ఈరోజు మన వీడియో, నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.